హలో అండి, నిన్నైతే పచ్చని పందిరి హల్దీ మంగళ స్నానం అనే వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా దానికి కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా ఇదైతే సాయంత్రం కూరలు పట్టడం, పసుపులు విసరడం అన్నీ ఉంటాయండి. ఇంకా మిస్ కాకుండా చూసేయండి మరి. ఇంకా అందరం కలిసి అయితే ఇలా సాయంత్రం పూట అయితే రెడీ అయి వెళ్ళామండి. ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇక్కడైతే కనబడుతున్న స్టేజీ పైన అయితే చిడతల రామాయణం అయితే నడుస్తుందండి. ఇంకా మా ఊర్లో అయితే ఇదైతే 5 రోజుల ప్రోగ్రామ్ అండి. ఇంకా ఈ రోజు అయితే 3వ రోజు ఇంకా స్టార్ట్ అవుతుంది అని అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే కూరలు అయితే పట్టడం అయిపోయిందండి. ఇంకా పసుపు పూలు విసరడానికి అన్నట్టుగా ఇలా ఇసురాలను అయితే చక్కగా అలంకరించి అయితే పసుపు కుంకుమలతో అలంకరించి ఉంచారండి. ఇంకా దీనిపైన గాజులు పేర్చి ఇంకా అందరికీ వచ్చిన ముత్తైదు వాళ్ళందరికీ అయితే ఈ గాజులన్నీ ఇస్తారండి. ఒక రకంగా చెప్పాలంటే పెళ్లిలో పచ్చని పందిరిలో గాజుల పేరింటం అన్నమాట అండి. ఇంకా వెళ్ళగానే అందరినీ చక్కగా ఇలా రిసీవ్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ అయితే పసుపు కుంకుమ గంధం బొట్లు అన్నీ అయితే పెట్టి చక్కగా పలకరించి రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా అందరం ఇక్కడే కలుస్తాం కాబట్టి, ఒక్క చోట కలుస్తాం కాబట్టి ఇంకా అందరం అయితే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. మా తోటికోడలు వాళ్ళైతే కరీంనగర్ నుండి వచ్చారు కదండి. ఇంకా అందరూ అయితే పలకరిస్తూ ఉన్నారండి. ఇంకా ఎప్పుడు వచ్చారు, ఏం కథ అన్నట్టుగా అందరం అయితే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి. ఇంకా ఈ విసురాలు విసరడానికి అయితే అంతా రెడీ చేసి ఇంకా గాజులు అయితే పేరుస్తున్నారు. ఇలా విసురాల చుట్టూ గాజులు పేరించి తర్వాత వాటన్నిటిని ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ అయితే ఇస్తారండి. ఇంకా పసుపులు విసరడం గాజుల పేరింటం అన్నమాట అండి. ఇంకా అమ్మాయి పెళ్ళి అయితే అమ్మాయిని తీసుకువచ్చి అక్కడ కూర్చోబెట్టి ఇంకా అమ్మాయితో 5గురు ముత్తైదువులకు పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఇప్పించిన తర్వాత ఇంకా మిగతా ఫంక్షన్కి వచ్చిన ముత్తైదువులందరికీ ఇస్తారండి. ఇంకా మధ్య మధ్యలో వాయిస్ పెడుతూ ఉంటాను, ఇంకా అక్కడక్కడ అలాగే ఉంచేస్తూ ఉంటానండి. ఇంకా మరి చూసేయండి. మరి thank you friends, Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా మీ వైపు ఎలా చేస్తారు ఏం కథ, మా వైపు అయితే తెలంగాణ వైపు అయితే ఇలా చేస్తారండి. ఇంకా తెలంగాణలో అయినా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. ఇంకా మీ ఊర్లలో ఎలా చేస్తారు? మా పల్లెటూరు వైపు అయితే ఇలా చేస్తామండి మరి మేము. ఇంకా మీ ఊర్లలో ఇంకా వేరే వెరైటీగా ఏమైనా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువగా ఉంది అనుకోకుండా ఇంకా వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా ఇచ్చేయండి మరి. ఇంకా మా తోటికోడలు కూడా అందరూ వచ్చేసారండి. ఇంకా వీళ్ళందరూ అయితే మనకు బతుకమ్మ వీడియోస్లలో ఉంటారండి. ఇంకా పాత చూసే వాళ్ళకి అందరికీ అయితే తెలుస్తుంది, కానీ కొత్తగా చూసే వాళ్ళ కోసం మరీ ఒకసారి అయితే చెప్తున్నానండి. ఇంకా వాళ్ళంతా మా తోటి కోడల గ్యాంగ్ అన్నమాట అండి.
ఇంకా ఈ పాప అయితే మా మరిది వాళ్ళ కూతురటండి. పాప ఎవరు అని అడుగుతూ ఉంటే అయితే చెప్తున్నారు. ఇంకా అబ్బాయిని అయితే తీసుకువచ్చి ఇలా కూర్చోబెట్టారండి. అలా స్టిల్ కోసం అన్నమాట అండి. ఇంకా అబ్బాయితో అవసరం ఉండదండి పసుపులు విసిరే దగ్గర. కాకపోతే అలా ఒక పిక్ తీసుకుందామని అయితే ఇలా కూర్చోబెట్టారు. ఇంకా బంధువులందరూ కలిసి అయితే ఇంకా ఆ పిన్ని గారికి అయితే అబ్బాయితో గాజులు అయితే ఇప్పించారు. ఇంకా పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నట్టుగా ఒక ఐదుగురికి అయితే ఇప్పించారు. ఇంకా పిన్ని గారి శారీ అయితే మీరు పాత వీడియోస్ చూస్తే అయితే అందరూ గుర్తుపట్టే ఉంటారండి. ఇంకా దసరా నవరాత్రుల్లో అయితే వీళ్ళంతా డ్రెస్ కోడ్ లాగా తీసుకున్నారు శారీస్ అని. ఇంకా శారీస్ కూడా చూపించాను. ఇంకా తమ్ముడు పిన్ని వచ్చి మేము బతుకమ్మలు పేర్చేటప్పుడు బ్లౌజ్ తీసుకోవడానికి కూడా వచ్చారు అని కూడా చెప్పానండి. పిన్ని గారి బ్లౌజ్ అయితే నేనే కుట్టానండి. ఇంకా చాలా బాగుంది కదండి. ఇంకా చీరలో కూడా పిన్ని గారు చాలా చక్కగా మెరిసిపోతున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పేరింటాళ్ళకైతే గాజుల పండగ అండి. ఇంకా గాజులు అయితే పంచే కార్యక్రమం తీసుకున్నారు. ఇంకా మనిషికి 5 గాజుల చొప్పున ఇలా తీసుకుంటారండి వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇంకా నేను కూడా తీసుకుంటున్నానండి గాజులు. ఇంకా నాకు కూడా పచ్చని పందిరి గాజులు అయితే అందాయండి. ఇంకా వీటి కోసమేనండి, పసుపు కుంకుమల కోసం ఆమడ దూరమైనా వెళ్ళాలి అని చెప్తారు కదండి. ఇంకా గాజుల కొరకైతే అందరము అయితే వెళ్ళామండి కూరాళ్ళు పట్టడానికి అన్నట్టుగా. ఇంకా నేనైతే గాజులు వేసేసుకున్నానండి. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారండి. ఇంకా హల్దీలో అయితే మూడో తోటికోడలను చూపిస్తాను అన్నాను కదండి. ఇంకా ఈ పక్కన కూర్చున్న ఆమెనండి. వాళ్ళు ముగ్గురు తోటికోడళ్ళు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ పేరంటాళ్ళు అయితే గాజులు వేసుకుంటున్నారండి అందరూ. ఇంకా ఏ సైజు కావాల్సిన వాళ్ళు ఆ సైజు, చిన్న సైజు, పెద్ద సైజు అన్నట్టుగా తీసుకుంటున్నారు. ఎవరికి వచ్చే సైజు అయితే వాళ్ళు చూసుకుని తీసుకుంటున్నారు. ఇంకా దగ్గర దగ్గరగా ఎవరికి దగ్గరగా ఉంటే వాళ్ళైతే ఇలా ప్లేట్లలో పెట్టి అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేసేస్తున్నారండి. అందరం ఇంకా విసురాళ్ళ దగ్గర కూర్చొని అయితే ఇంకా ఫొటోస్కి అయితే స్టిల్స్ అయితే ఇస్తున్నామండి. ఇంకా వీడియోగ్రాఫర్లు అందరూ ఇలా ఉండండి, అలా ఉండండి, స్మైల్ చేయండి అని అంటూ ఉంటే అందరం ఇంకా సరదాగా ఇలా చక్కగా కూర్చొని అయితే పిక్స్ అయితే షేర్ చేసుకుంటున్నామండి. స్వీటబుల్ మెమరీస్ అన్నమాట అండి. ఇంకా ఇలా ఉంటుందండి. ఇంకా పసుపులు దంచే పని అయితే ఇంకా పాట వచ్చిన వాళ్ళు పాటలు కూడా పాడతారండి. ఇంకా వెనకటి పెద్దవాళ్ళు అయితే ఇంకా చప్పుడు తో అయితే విసురుతామండి. విసిరేటప్పుడు అయితే ఇంకా డప్పు చప్పులు అయితే అలాగే ఉంచేసానండి. ఇంకా మీరు కూడా చూసేయండి, ఇలా చక్కగా చప్పులతో పసుపులు విసురుతారు. ఇంకా పాట వచ్చిన వాళ్ళైతే పాట కూడా పాడతారండి. ఇంకా అందరూ కలిసి ఒక దాంట్లో పిండి, ఒక దాంట్లో పసుపు వేసి అయితే విసురుతారండి రెండు తిరగళ్ళలో కూడా. ఇంకా ఆ విసిరిన పసుపునైతే ఇంకా పెళ్లి పందిరితో మేము ముందుగా విసిరాము, మేము ముందుగా విసిరాము, ఇంకా మాది ముందుగా పడింది అంటూ ఇంకా జోకులు వేసుకుంటూ కామెంట్ చేసుకుంటూ ఇలా నవ్వుతూ ఇంకా చక్కగా విసురుతామండి. ఇంకా విసిరేటప్పుడైతే ఆ తిరగళ్ళకున్న కట్టె అయితే ఇంకా ఊసిపోవడం అయితే ఖచ్చితం అండి. ఇంకా నవ్వుకుంటూ ఎన్ని తప్పినా ఇది మాత్రం తప్పదు అనుకుంటూ ఇంకా దాన్ని మళ్ళీ రాయితో కొట్టడం, మళ్ళీ విసరడం. ఇంకా కూరలు పట్టడం అయితే మేము వచ్చే వరకే అయిపోయిందని చెప్పాను కదండి. ఇలా 5 కుండలతో కూరలు 5 సార్లు వెళ్ళి వేరే బావి చోటకి వెళ్ళి తీసుకువచ్చి మన ఇంట్లో ఉన్న కూరలను కూడా తీసుకొచ్చి పెట్టి ఒక కుండని పక్కన పెట్టేస్తారు. ఇంకా విసిరిన పసుపు విసిరిన విసురాలను కూడా కింద విస్తరాకులు వేసి ఇలా రెండు ఒకే చోట పెట్టి ఉంచుతారండి. 16వ పండగ అయ్యే వరకు ఇంకా వీటిని కదిలించరు. ఇలా ఉంటుందండి. ఇంకా పచ్చని పందిరి రోజైతే కూరలు పట్టడం, పసుపులు విసరడం ఇంకా రెండు అండి. ఇంకా ఇప్పుడైతే బియ్యం సుంకు పట్టడానికి అన్నట్టుగా తలవాల బియ్యాన్ని ఇంకా సుంకు పట్టడానికి అయితే అన్నీ ఇలా సెట్ అయితే చేస్తున్నారండి. ఇంకా సుంకు పట్టేటప్పుడు కూడా చక్కగా పాటలు కూడా ఉంటాయండి. ఇంకా మచ్చుకైతే కొంచెం పాట అయితే ఇంకా నేనైతే పాడుతున్నానండి. ఎప్పుడైతే పాడలేదు, ఇంకా ఇప్పుడే పాడదామని అయితే అనుకుంటున్నానండి. తులసి గద్దెను కూడా చూసారా, అలా చక్కగా డెకరేషన్ చేసి చక్కగా రంగుల ముగ్గులు వేసి ఉంచారు. ఇంకా చాలా బాగా అనిపించిందండి. ఇంకా తులసి చెట్టును చూడగానే ఇంకా నాకైతే ఒకసారి అయితే అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలనిపించి ఇలా కళ్ళకి అద్దుకొని అయితే మొక్కుకున్నానండి. ఇంకా అందరూ అయితే ఇలా కూర్చొని ఉన్నారు. పసుపులు విసరడం అయిపోయి ఇంకా బియ్యం దంచే కార్యక్రమం అండి. బియ్యం సుంకు పట్టడం అని అయితే అంటారండి. ఇంకా అందరం కలిసి ఇలా చక్కగా రోకలికి అయితే బంగారు పేరు అయితే ఇలా వేస్తారండి. బంగారు పేరు వేసి దంచుతారు. రోలు ఎత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను, ఈ చేమంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం.
చెల్లులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. చెల్లులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం, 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 ఆహుం. రమణులందరూ వచ్చి రంగవల్లులు దిద్ది రోళ్ళను పూజించి, వేల్పులందరూ వేడి ఈ రోళ్ళను, వేల్పులను వేడి ఈ రోళ్ళను పూజించి, వేల్పులను వేడి ఈ రోళ్ళను పూజించి, వేల్పులను వేడి. ఆహుం, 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 ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారమ్మ, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారమ్మ, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం, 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 ఆహుం. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించరారమ్మా. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించిరారండి. ఆహుం, ఆహుం, ఆహుం. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లమాని. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లమాని. ఆహుం, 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 ఆహుం. పసుపు కుంకుమతో పైడి ముత్తైదువులు శుభమని పలుకుతూ సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పైడి ముత్తైదువులు శుభమని పలుకుతూ సుందరాంగులంతా. ఆహుం, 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 ఆహుం. దంచి దంచి వదినలంతా అలసిపోయారు. ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలంతా అలసిపోయారు. ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం, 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 ఆహుం. చెరిగి చెరిగి చెల్లెళ్ళు అంతా అలసిపోయారు. ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లెళ్ళు అంతా అలసిపోయారు. ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంత చేర్చండి. చందన తాంబూలం చెంత చేర్చండి.
ఆహుం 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 ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. ఇలా ఉంటుందండి ఇంకా పసుపులు దంచేటప్పుడైతే పాట. ఇంకా వచ్చిన బంధువులందరూ అయితే ఇలా బట్టలు తీసుకువచ్చిన బట్టలన్నీ పెడుతున్నారండి. ఇంకా అందరినీ కూర్చోబెట్టి అయితే తెచ్చిన బట్టలు ఇంకా తల్లిదండ్రులను అబ్బాయిని కూర్చోబెట్టి అయితే వచ్చిన బంధువులందరూ బట్టలు అయితే పెడుతున్నారండి. ఇంకా వీళ్ళు పెట్టిన తర్వాత వీళ్ళు అబ్బాయి పెళ్ళి కాబట్టి ఇంకా వీళ్ళు కూడా అందరికీ ఆడపడుచులందరికీ కట్న కానుకలు తెస్తారు కదండి. ఇంకా అందరికీ బంధువులకు వీళ్ళు తెచ్చిన కట్న కానుకలు కూడా ఇప్పుడే పెట్టేస్తారండి. ఇంకా వీడియోలో పడ్డట్టుగా ఉంటుంది. ఇంకా అందరికీ పెట్టినప్పుడు ఇంకా ఎప్పటికీ గుర్తుండిపోతుంది మనం వీడియోలు చూసుకున్నప్పుడు అన్నట్టుగా. ఇంకా పని కూడా తీరిపోతుంది. ఇంకా పెళ్ళి కాగానే అందరూ ఎవరి హడావిడి వాళ్ళదే అన్నట్టుగా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు అన్నట్టుగా అయితే ఇలా పచ్చని పందిరి రోజే బట్టలు పెట్టుకుంటారండి. ఇంకా చిన్న కూతురు చిన్న అల్లుడు అండి. వీళ్ళైతే మా మరిది తోటికోళ్ళు అన్నమాట. ఇంకా మా మామయ్య వాళ్ళ కజిన్స్ అని చెప్పాను కదండి, తాతలు అయితే వాళ్ళ మనవలు అన్నమాట అండి. ఇంకా మా తోటి కోడలండి వీళ్ళిద్దరూ అయితే మనం బతుకమ్మ ఆడే వీడియోలో చూసామండి వీళ్ళను. మా మామయ్య వాళ్ళ కజిన్స్ అన్నమాట అండి. ఇంకా కజిన్స్ వాళ్ళ కోడళ్ళు. ఇంకా అందరూ ఇలా ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా బట్టలు అయితే పెట్టేశానండి. ఇంకా భోజనాలు చేసే వాళ్ళు చేసేస్తున్నారు. ఇంకా టైం కూడా కావడంతో బాబాయ్ గారు అయితే భోజనం చేసిన తర్వాత ఇంకా రేపు పొద్దున్న పెళ్ళికైతే తొందరగా రెడీ అయ్యి రండి అని అయితే చెప్తున్నారు. ఇంకా స్వీటబుల్ మెమరీస్ లాగా ఇలా పిక్స్ అయితే షేర్ చేసుకున్నామండి. ఇంకా ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా. ఇంకా మొత్తానికైతే బాబాయ్ గారి వల్ల పచ్చని పందిరి కార్యక్రమాలు అయితే చాలా బాగా జరిగాయండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశామని చెప్పాలండి. చాలా రోజుల తర్వాత ఇంకా అందరము అయితే తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా వెళ్తాము అని అయితే వచ్చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే నాటకం జరుగుతుందండి, చిడతల రామాయణం అయితే. ఇంకా ఇలా అయితే ఫ్లెక్సీలు అయితే కొట్టించి ఉన్నారండి బైక్లకి కార్లకి అంటించుకోవడానికి అన్నట్టుగా. ఇంకా అక్కడ నుంచి అయితే బాయ్ చెప్పేసి వస్తుంటే చిడతల రామాయణం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా చూసేయండి మరి నాతో పాటుగా మీరు కూడా.
ఇక్కడికి మన స్టేజ్ వద్దకు చేరుకోగలరని మనవి. ఈనాటి కార్యక్రమానికి అందించిన బందెల లలిత.
మా ఊర్లో అయితే భజన భక్తులు చాలా మంది ఉంటారండి, చాలా బాగా పాడతారు. ఇంకా మేము శుక్రవారం దేవుళ్ళకి పెట్టుకున్నప్పుడైనా ఇలాంటి ప్రోగ్రాంలు ఏమైనా జరిగినప్పుడు వినాయక మండపాల్లో భజన పాటలు అయితే చాలా బాగా పాడతారండి. ఇంకా ఏ సింగర్స్ కూడా పనికిరారు, అంత బాగా పాడతారండి. ఇంకా మా ఊర్లో అయితే భజన భక్తులు చాలా మంది ఉన్నారు. ఇంకా వీళ్ళైతే మా వాడకట్టు మా గల్లీ వాళ్ళేనండి. ఇంకా సీతమ్మ వారికి అయితే మట్టెలు, మంగళసూత్రం, ఓడి బియ్యం అన్నీ ఇంకా మా గల్లీలోంచే ఎదుర్కొని అయితే వచ్చారండి. ఇంకా మేము లేకపోవడం వల్ల అయితే నేనైతే మిస్ అయిపోయానండి. ఇంకా నాకు ముందుగానే చెప్పింది, వదిన నువ్వు ఉంటావు కదా మన ఇంటి దగ్గర నుండి మట్టెలు మంగళసూత్రం అయితే తీసుకొని వెళ్తాము అని అయితే చెప్పింది. ఇంకా మొత్తానికైతే వాళ్ళు స్టేజీ పైకి వచ్చే వరకు అయితే నేను అక్కడే ఉన్నందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అక్కడ కాసేపు ఉండైతే ఇంటికి అయితే వచ్చేసామండి. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా పెళ్లి వీడియోలో కలుద్దామండి. మరి ఉంటానండి, బాయ్.